హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను పెసరపప్పు దోసకాయ వండుతున్నానండి ఇంట్లోనూ. సమ్మర్ కదా, కొంచెం కడుపులో కూడా చల్లగా ఉంటుంది. మనకు కావాల్సిన 3 దోసకాయలు తీసుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పప్పు అయితే శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. ఇది చిన్న ఇడ్లీ పాత్ర, చిన్నది, బాగా చిన్నది. ఆ ఇడ్లీ పత్రి రేకులు పోని కానీ వాడుకోవడానికి పాత్ర బాగానే ఉంది కదా అని ఉంచేసాను. ఇందులో పప్పు ఉడకబెట్టిన, పారం కోడి మాంసం వేసి ఉడకబెట్టిన మెత్తగా ఉడికిపోద్దని ఇంక ఇది వాడుకుంటున్నాము. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. రెండిట్లో ఒక దోసకాయ పోయింది, చేదొచ్చి. పొద్దుటికి సాయంత్రానికి వండేసాను పప్పు దోసకాయ అనేది. కొంచెం పసుపు అనేది ఎక్కువగానే వేస్తానండి నేను కూరలో, ఎందుకంటే పసుపు హెల్త్కి కూడా చాలా మంచిది. పప్పు అయితే ఉడికిపోయిందండి. వాటర్ అంతా పక్కకు తీసి మెదుపుతున్నాను. కొంతమంది ముక్క ముక్కలుగా అలాగా తినేవాళ్ళు కూడా ఉంటారు. అలా తక్కువ కదా తింటాం ఇంట్లో అని కొంచెం కలుపుతున్నాను. పప్పు తాలింపు వేసుకుంటున్నామండి.
ఎండాకాలం ఇలాంటి కూరలు తింటే కడుపులో చల్లగా ఉంటుందండి. పప్పు దోసకాయ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి.